హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మా వారు రీసెంట్గా కాకినాడ, వైజాగ్ ఊరు వెళ్ళారు. అంటే ఆఫీస్ పని మీద వెళ్ళారు. పిల్లలు బాగా డల్ అయిపోయారండి. పాపకి బాగోనప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళడం లేదు, ఆఫీస్ వర్క్కైనా సరే. పాప ఇప్పుడు కొంచెం బాగానే ఉంది కాబట్టి వెళ్ళారు ఆఫీస్ పని మీద. ఇంకా వచ్చేటప్పుడు పిల్లలకి ఇష్టమైనవి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. అందులో మాకు చాలా బాగా నచ్చినవి మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేటప్పటికి వేయించిన శనగపప్పుతో చేసిన ఉండలండి. మా చిన్నప్పుడు మా తాతగారు శనక్కాయ పప్పు ఉండలు, ఈ ఉండలు, బూందీ, జీడీలు చేసేవారనమాట. నాకు అలాగే ఇవి చూడగానే అలా ఒక పాత జ్ఞాపకాలకి వెళ్ళిపోయాము. అప్పట్లో మా తాతయ్య చేసేవారు. ఆ తర్వాత మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడైతే ఈ ఉండలను చూస్తున్నాను. అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు రా వాయిస్ వస్తుంది చూడండి.
అసలు ఈ వీడియో తీయటానికి మెయిన్ కారణం ఈ ఉండలండి. ఇవేంటియో మీకేమన్నా తెలుస్తుందా? ఏంటి అంటే ఇవి పాప్కార్న్తో చేశారు ఉండలు. నేను ఇంతవరకు అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ టైము మా వారు తీసుకొచ్చారు. కాకినాడ నుంచి తీసుకొచ్చారు. ఇవి పాప్కార్న్తో చేసిన ఉండలు. ఒకసారి చూడండి, చిన్ని చిన్ని పాప్కార్ను ఎంత ముద్దుగా ఉన్నాయో ఉండలు చూడటానికి. ఇదైతే ఏంటో తెలియదు కానీ మా వారు నా కోసం లవ్ సింబల్లో ఒకటి తీసుకొచ్చారు. ఎక్కువ డ్రై నట్స్ ఉన్నాయి, అంటే బాదం, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు అన్నీ ఉన్నాయి. I think ఇది డ్రై ఫ్రూట్స్తో పప్పు చెక్క టైప్ అనుకుంటా. కాకపోతే సింబల్ ఉంది కాబట్టి నాకు నచ్చింది. టేస్ట్స్ అన్నీ నేను తర్వాత మీకు చెప్తాను. అండ్ మెయిన్ ఇవైతే కాకినాడ కాజాలు. దీని మీద ఉంది గోదావరిలో రుచులు అని, బట్ ఇక్కడే తీసుకొచ్చారు అనుకుంటున్నా, నాకైతే తెలీదు, మా వారు లేరు, అందువల్ల మేమే వీడియో చేస్తున్నాము. అండ్ కాకినాడ కాజాలు ఎలా ఉన్నాయి అనేది మాత్రం నేను లాస్ట్లోనే చెప్తాను, అన్నీ టేస్ట్ చేసి. ఇప్పటికైతే చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఇవి ఆత్రేయపురం పూతరేకులు, నాకు మా బాబుకి చాలా చాలా ఇష్టం. అండ్ ఫైనల్గా ఈ స్వీట్ ఏంటిదో మీరు చెప్పాలి. కవర్లో ఉంటుంది కాబట్టి మీకు ఏమైనా ఐడియా వస్తే చెప్పండి ఇదేంటిది అనేది. అండ్ ఇవైతే ఆల్మండ్ చాక్లెట్స్ పిల్లల కోసం తీసుకొచ్చారు.
చేసినప్పుడు ఆహా.
పర్లేదు, ఓపెన్ చెయ్యి.
ఫ్రెండ్స్, ఇదేంటో మీకు తెలుసా? మా చిన్నప్పుడు ఎక్కడ దొరికినా చిన్న చిన్న ప్యాకెట్లతో ఉండేది, తెగ కొనుక్కుని తినేవాళ్ళం. ఇదేంటంటే చిన్న రేగుపళ్ళు ఉంటాయి కదా, ఆ రేగుపళ్ళతో చేసిన స్వీట్. చాలా చాలా పుల్ల పుల్లగా తీపిగా, స్వీటే ఎక్కువగా ఉంది.
సూపర్ ఉంది.
గట్టిగా ఉందంటే
గింజ తినకూడదు,
గింజలుంటాయి లోపల బాబు.
గింజ ఊసేయాలి.
ఒరిజినల్ ఎక్స్ప్రెషన్స్ బయటపడుతున్నాయి. ఓకే,
ఇది నా ఫేవరెట్.
ఎలా ఉందిరా?
సూపర్
స్వీట్గా ఉందా? ఎలా ఉంది చెప్పాలి.
స్వీట్గా సూపర్ ఉంది.
సూపర్ ఉంది. నా ఫేవరెట్ చిన్నప్పుడు.
ఏంటిది?
అదే.
మొక్కజొన్న పాప్కార్న్ ఉండ.
పాప్కార్న్ ఉండలు.
ఇప్పుడు ఇంకొకటి
టేస్ట్ చేయి, ఎలా ఉందో చెప్పు. తిని ఇద్దరు చెప్పండి.
ఏ ఆ పేరు చెప్పురా. కాకినాడ కాదు.
కాకినాడ కాజాలు.
కాకినాడ కాజా.
ఓకే,
నువ్వు తిన్నాను నేను.
మొత్తం తిన్నా.
తినమ్మా, తిని టేస్ట్ చేసి ఎలా ఉందని చెప్పు.
బాగుంది.
చూసారు కదండి, తెచ్చిన స్వీట్స్ అన్నీ పిల్లలు మేము అప్పటికప్పుడే ఫ్రెష్గా ఉన్నప్పుడే టేస్ట్ చేసేసాము. బట్ స్వీట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, మాకు చాలా నచ్చినాయి. మీరు ఎప్పుడైనా ఇట్లా వెళ్ళినప్పుడు మంచిగా స్వీట్స్ తెచ్చుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఏవైనా పాత మెమరీస్ మీకు గుర్తుకొస్తే కనుక తప్పకుండా నాకు వీడియోలో మెన్షన్ చేయండి. నాకైతే ఈ శనగపప్పు ఉండలు చూసిన తర్వాత మా తాతగారు బాగా గుర్తొచ్చారండి. నేను కూడా చేసేదాన్ని చిన్నప్పుడు పప్పుండలు మా తాతయ్యతో కలిసి. అలా చాలా మెమరీస్ అయితే గుర్తొచ్చినాయి. కొంతసేపు వాటిని కూడా మా వారితో షేర్ చేసుకుంటే హ్యాపీగా ఆ రోజైతే ఇలా స్వీట్స్ని టేస్ట్ చేస్తూ ఎంజాయ్ చేసాము. స్వీట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ కాకినాడ కాజాలు అండ్ పూతరేకులు, ఈ పాప్కార్న్ ఉండలు అయితే ఇంకా బాగా నచ్చినాయి. మీకు ఈ స్వీట్స్లో ఏవంటే ఇష్టమో నాకు వీడియోలో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See in the next video. Bye friends.